బుల్లితెరపై నవ్వులు చిందించే నారీమణుల్లో రోహిణి కూడా ఒకరు. కొన్ని మూవీస్లో సైడ్ క్యారెక్టర్స్ కూడా చేసింది ఈమె. అయితే సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ కామెడీ చేస్తూ అందరినీ ఎంతగానో మెప్పించింది మూవీస్లో. అలానే కొన్ని కామెడీ షోస్లో కూడా చేస్తున్న విషయం తెలిసిందే. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వైల్డ్ కార్డ్గా వెళ్ళింది. అక్కడ తన్ని ఎంతమంది ఎన్ని అన్నా సరే భరించింది. బాడీ షేమింగ్ చేసినా కూడా తను గేమ్స్లో ఆడి గెలిచి తను వీక్ కాదు స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకుంది. అంతేకాదు కామెడీ స్కిట్స్ చేసేటప్పుడు లేదా సెలబ్రిటీస్ ఆ షోస్కి వచ్చినప్పుడు ఎవరు పుసుక్కున ఏమన్నా సరే దాన్ని కామెడీగా తీసుకుని పాజిటివ్ వేలో వెళ్ళిపోతుంది. ఈమె తన సోషల్ మీడియా వేదికగా ఎప్పుడు కూడా తనకు సంబంధించి క్యూట్ మూమెంట్స్ని, వెకేషన్స్కి సంబంధించిన మూమెంట్స్ని, ఫ్రెండ్స్తో కలిసి పార్టీస్ని ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే రీసెంట్గా తిను తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఒక పోస్ట్ అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. చాట్ జీపీటీని ఉపయోగించుకుని రోహిణి My Man అంటూ ఒక పోస్ట్ అయితే తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఆ పోస్ట్ చూసి అందరూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నది మీ పేరెంట్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ పోస్ట్ అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. మరి ఆ ఫోటోని మీరు కూడా చూసేయండి. మరి రోహిణి కామెడీ మీకు నచ్చుతుందా లేదా అనేది కామెంట్లో తెలిపి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.